హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ మేము Manthralayam నది స్నానానికి అయితే వచ్చామండి. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో నేను మీకు Manthralayam టెంపుల్ మొత్తం కూడా ఒకసారి చూపించాను. కాకపోతే ఇన్సైడ్ చూపించలేకపోయానండి. అది కూడా ఇన్సైడ్ కూడా చూపించాను, కానీ ఇప్పుడు నేను ఈ వీడియోలో కూడా ఇన్సైడ్ టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటనేది కొంచెం వరకు మాత్రమే చూపించగలను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది tungabhadra nadhi అండి. ఇప్పుడైతే టైం ఫైవ్ ఓ క్లాక్ అయింది. అయినా కూడా చూడండి నది ఎంత క్లియర్గా కనిపిస్తుందో. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం తెల్లవారిన తర్వాత అంటే డే టైంలో చూడాలి, ఫుల్ వెలుతురున్నప్పుడు చాలా బాగుంటుంది. నది అయితే ఫుల్గా పారుతూ ఉందండి. సో అందుకోసమనే దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు. కొంచెం దూరంలోనే మొత్తం కూడా సెక్యూరిటీ పోలీస్ వాళ్ళు కూడా అందరిని ఆపేస్తున్నారనమాట. మరి నది స్నానం ఎలాగా అంటే ఇక్కడ పైపుల ద్వారా స్ప్రింక్లర్లు ఏర్పాటు చేశారు. సో వాటి కింద స్నానం చేసి వెళ్ళిపోవాల్సిందే, దగ్గరికైతే వెళ్ళనివ్వట్లేదు. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ దూరంగా ఇటువైపు వచ్చేసి జెంట్స్కి, ఇటువైపు వచ్చేసి లేడీస్కి పెట్టారనమాట. సో చాలా బాగా అరేంజ్ చేశారండి, మంచిగా ఉంది. ఎక్కువ అంటే తోసుకోవడం ఇలాంటివి ఏమీ లేవన్నమాట, చాలా బాగుంది. ఇక ఇక్కడ నుండి మేము దర్శనానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు మనకి సపరేట్ క్యూ లైన్ అనేది పెట్టారనమాట. ఇక్కడ తిరుపతిలో లాగా స్టెప్స్ పైకెక్కి పైన ఫ్లోర్ నుండి మళ్ళీ కిందికి రావాలన్నమాట. అలా క్యూ లైన్ పెట్టారు. సో చాలా బాగుందండి, నీట్గా అరేంజ్ చేశారు. ఏమి రష్ అంటే రష్ ఎక్కువ ఉన్నా కూడా తోసుకునేది ఇలాంటివి ఏం లేవన్నమాట. పీస్ఫుల్గా జరిగిపోయింది. ఇక్కడ మీరు చూసినట్లయితే చూసారా, ఇప్పుడు టైము ఎయిట్ ఓ క్లాక్ అయింది. టెంపుల్ కూడా ఎంత చక్కగా కనిపిస్తుంది చూడండి. కానీ Manthralayam టెంపుల్ చూడాలంటే ఈవినింగ్ రావాలి. ఈవినింగ్ టైం చాలా బాగుంటుందండి. ఫుల్ కలర్ఫుల్ లైట్స్తో చాలా బాగా కనిపిస్తుంది. ఈ శ్రావణ మాసం అంతా కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుందండి. ఎక్కడెక్కడి నుండో చాలామంది జనాలు వస్తారు. ఈ నెలంతా కూడా ఫుల్ రష్గా ఉంటుందన్నమాట. మరి చూసారు కదా, ఇదండి ఇవాల్టి వీడియో. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో తప్పకుండా Manthralayam వెళ్ళి రాఘవేంద్ర స్వామిని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే please subscribe my channel. Thanks for watching.